పరిశ్రమల్లో వరుస ప్రమాదాలు జరుగుతుండడం దురదృష్టకరమని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం సేఫ్టీ ఆడిట్ను థర్డ్ పార్టీకి అప్పగించడం వల్ల తనిఖీ వ్యవస్థ నిర్వీర్యం అయిందని ధ్వజమెత్తారు. దోపిడీ కోసం పెద్దిరెడ్డి జెన్కోలో పెద్ద ఎత్తున అవినీతిని ప్రోత్సహించారని ఆక్షేపించారు. ఇసుక దోపిడీపై వైకాపా నేతలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
అనుభవం లేని అధికారుల్ని అక్కడ నియమించటం, అదేవిధంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనే దాన్ని థర్డ్ పార్టీ ఏజెన్సీస్కి ఇవ్వడం, ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అధికారులతో కుమ్మక్కయ్యి లంచాలకు అలవాటు పడి మరి విచ్చలవిడిగా లైసెన్సులు శాంక్షన్ చేయడం ఇలాంటి గత ప్రభుత్వంలో జరగటం వల్ల మరి ఈ రోజున ప్రమాదాలకు పూర్తిగా గురవుతా ఉన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ముఖ్యంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సాంకేతిక నిపు నిపుణుల పర్యవేక్షణలో ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసి సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు తీసుకుంటున్నారు, వీళ్ళకి లైసెన్సులు ఏమున్నాయనేది పూర్తిగా అన్ని ఫ్యాక్టరీస్ని, బాయిలర్స్ని పర్యవేక్షించమని అధికారులను కోరటం జరిగింది.